అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కార్తీక మాసం ముగిసిన అనంతరం dhanurmasam ప్రారంభమవుతుంది. ధనుర్మాసంలో చాలామంది పూజలు చేస్తారు. మరి ధనుర్మాస పూజా విధానం ఎలా ఉంటుంది, నియమాలేంటో తెలుసుకుందాం. డిసెంబర్ 16 నుండి పవిత్ర dhanurmasam ప్రారంభమవుతుంది. ఈ మాసం శ్రీమహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన మాసం. కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణమాసం ఇలా ఈ నెలకు మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఉన్నదని చాలామంది భావిస్తారు. కానీ dhanurmasam కూడా చాలా ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగిన నేల అని చాలామందికి తెలియదు. ఈ నెల కూడా చాలా ప్రత్యేకత ఉంది. ఈరోజు dhanurmasam ప్రారంభమై సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించడంతో ఈ మాసం ప్రారంభం అవుతుంది. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కోసం భక్తులు నెలపాటు ధనుర్మాస వ్రతాలు చేస్తుంటారు. మరి ఈ వ్రత నియమాలు ఏంటి? దీని గురించి పండితులు ఏం చెబుతున్నారో తెలుసుకుందాం. ధనుర్మాస వ్రతం కోసం ముందుగా పంచలోహాలతో లేదంటే రాగలోహం లేదంటే ఇత్తడి లేదా వెండి ఇలా ఏదైనా లోహంతో తయారైన శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. ఈ విగ్రహానికి రోజూ ఆవుపాలు, కొబ్బరినీళ్లు, పంచామృతాలతో అభిషేకం చేయాలి. అలాగే మొదటి 15 రోజులు బియ్యం, పెసరపప్పుతో, మిగతా 15 రోజులు దద్దోజనంతో నైవేద్యం సమర్పించాలి. దీపారాధన చేయాలి. ఇలా చేస్తే ఇహలోకంలో సర్వసంపదలు, పరలోకంలో మోక్షప్రాప్తి లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లో శ్రీ మహావిష్ణువు విగ్రహం లేనివారు లక్ష్మీనారాయణ పూజ చేయవచ్చని పండితులు అంటున్నారు. దీనికోసం లక్ష్మీనారాయణ చిత్రపటానికి గంధం, కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. తర్వాత ఆవు నెయ్యితో దీపం వెలిగించుకోవాలి. పంచోపచారం చేసి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ఇంకా పచ్చకర్పూరం కలిపిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అలాగే గోదాదేవి రాసిన తిరుపావై పాసురాలను ప్రతిరోజూ పయించాలి. 2 మంత్రాలు పయించాలి. ధనుర్మాస వ్రతం చేసేవారు రోజూ 2 మంత్రాలను పైస్తూ పూజ చేయాలని పండితులు చెబుతున్నారు. అవి: 1. ఓం శ్రీ గోదాదేవి సహిత రంగనాథ స్వామినే నమః. 2. గోదాదేవి అష్టోత్తరంలోని ఓం శ్రీరంగ నిలయాయై నమః. ఈ 2 మంత్రాలను జపిస్తే ఇంట్లో అంతా మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తి ఆలయానికి వెళ్తే గంధం లేదా వెన్నపూసను భక్తును పంచాలని పండితులు చెబుతున్నారు. అగ్నిపురాణం ప్రకారం ధనుర్మాసంలో విష్ణు ఆలయానికి వెళ్ళినప్పుడు ఆలయానికి ఏదైనా దానం ఇవ్వాలి. అది పూజా వస్తువు కావచ్చు, లేదంటే ధనాన్ని దానంగా ఇవ్వవచ్చు. ఈ మాసంలో సంపంగ పూలతో విష్ణుమూర్తిని పూజించినట్లయితే కుజదోషం తొలగిపోతుందని, అలాగే ఆర్థిక సమస్యలు ఉన్నవారు తెల్లగన్నేరు పూలతో పూజిస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని పండితులు అంటున్నారు. ధనుర్మాసమంతా ఉదయం, సాయంత్రం ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మీ కరుణా కటాక్షాలు సిద్ధిస్తాయి. dhanurmasam విష్ణువుకు చాలా ప్రత్యేకమైనది. ఈ నెలలో విష్ణు ఆలయాల్లో ఉదయం అర్చనలు చేసి, నివేదనలు చేసి వాటిని పిల్లలకు పంచుతారు. ఇలా చేయడాన్ని బాలభోగం అంటారు. అలాగే dhanurmasam దేవతలకు బ్రహ్మ ముహూర్తం లాంటిది. ఈ మకర కాటక సంక్రాంతిలో స్నానదానహోమ ప్రత్యేక పూజలు చేయడం చాలా మంచిది. ఈ మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి 15 రోజులు చక్కెర పొంగలి లేదా పులగం స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత 15 రోజులు దధ్యోజనం పెంచాలి. ఇవే ఎందుకు నైవేద్యాలుగా పెట్టాలి అనే విషయం చాలామందికి తెలియదు. సాక్షాత్తు శ్రీమహావిష్ణురూపమైన జగన్ వెలుగులు ప్రసాదించే సూర్య మార్గశిరంలోనే ధనస్సు రాశిలోకి ప్రవేశించి ధర్మసంగం అరుస్తాడు మార్గశిర. dhanurmasam కలగలిసిన రోజుల్లో హేమంత వికసిస్తుంది. అందరిలోనూ భక్తిభావాన్ని పెంపొందిస్తుంది. భగవానుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించినప్పుడు ప్రకృతి పులకింతకు గురైనట్టు మానవ శరీరం కూడా పలు మార్పులకు లోనవుతుంది. ఆ సమయంలో బలవర్ధకమైన ఆహారం తీసుకుంటే శారీరక వికాసం అవుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. అందుకే ధనుర్మాసంలో చేసే పూజలకు తగ్గట్టుగానే తులసి తీర్థం, చక్ర పొంగలి లేదా కట్టె పొంగలి, దద్దోజనం వంటి పోషక విలువలు ఉండే ప్రసాదాలను ఆరగిస్తారు. ఈ ధనుర్మాసంలో అందిస్తున్న ప్రసాదాలు ఎన్నో పోషక విలువలతో ముడిపడి ఉండటం విశేషం. మొదటిగా తీర్థప్రసాదంగా మనం స్వామివారికి సమర్పించి స్వీకరించే వాటిలో ప్రతి పదార్థానికి చక్కటి ఔషధ గుణాలు ఉన్నాయి. ఆలయంలో దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత అర్చకుడు ఇచ్చే తీర్థమే తులసి తీర్థం. దీనిని భక్తులు తొలి ప్రసాదంగా భావిస్తారు. తులసి పత్రాలు, కర్పూరం, యాలుక విజయాలను కలిపి తీర్థంగా ఇస్తుంటారు. ఇది మానసిక ఉద్వేగాలను అదుపులో ఉంచుతుంది. దగ్గు, ఆస్తమా, చర్మవ్యాధులు తీర్థసేవనంతో నయమవుతాయి. కడుపులో క్రిముల నివారణ అవుతాయి. కడుపు ఉబ్బరం తగ్గుతుంది. ముక్కు దిబ్బడ నుంచి ఉపశమనం కలుగుతుంది. మానసిక వేదన నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే కట్టె పొంగలి బియ్యం అందులో సగభాగం పెసరపప్పు వేసి ఉడికించాలి. అందులో మిరియాల పొడి వేసి నేతితో పోపు పెట్టి పసుపు వేయాలి. దీనిని కట్టె పొంగలి అంటారు. దీనిని ధనుర్మాసంలో విష్ణుమూర్తికి నివేదిస్తారు.
ఆ సమయంలో చలి మంచు ఎక్కువగా ఉంటాయి. కట్టె పొంగలిని తినడం వల్ల జీర్ణశక్తి మెరుగ్గా ఉంటుంది. కీళ్ల జబ్బులు నివారణమవుతాయి. దగ్గు జలుబు రాకుండా చేస్తుంది. ఇంకొక ప్రసాదం దద్దోజనం. తాలింపు పెట్టిన పెరగనున్న మేధతో జనం ఆవు పాలను బాగా మరగకాచి చల్లార్చిన తోడుపెట్టిన పెరుగులో మిరియాలు, ఇంగువ, సొన్ని మొదలైన వాటిని అన్నంలో వేసి కలపాలి. దానిని ఆవు నెయ్యితో పోపు పెట్టాలి. ధనుర్మాసంలోని రెండో పక్షంలో దీనిని ప్రసాదంగా నివేదిస్తారు. మంచు చలి ఎక్కువగా ఉండే ఈ సమయంలో దద్దోజనం ప్రసాదం తీసుకోవడం వల్ల జలుబు, విషజ్వరాలు, శీతల్ జ్వరం రాకుండా నిరోధిస్తుంది. మరొక విషయం ఏమిటంటే ధనుర్మాసంలో పగటికాలం తక్కువ, రాత్రికాలం ఎక్కువ ఉంటుంది. దీనివలన జీర్ణశక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రాత్రంతా ఏమీ తినకుండా ఎక్కువ సమయం ఉంటాము గనుక ఉదయం లేవగానే ఆహారం తినాలి. అలా కాకుండా ఉదయం 10 గంటలు లేదా 11 అవ్వదు. ఉదయం లేవగానే తినేస్తే తిన్న పదార్థం జీర్ణం అవ్వడానికి కావలసిన ఉష్ణశక్తి లభిస్తుంది. అందుకే dhanurmasam ఉదయం లేవగానే పూజ చేసి ప్రసాదం పెట్టి స్వీకరించాలని పెద్దలు నియమం పెట్టారు. ముఖ్యమైన నైవేద్యాలు కట్టు పొంగలి, దద్దోజనం. ధనుర్మాసంలో కందిపప్పు కాదు, కేవలం పెసరపప్పు మాత్రమే తినాలని పెద్దలు చెప్పారు. ఎందుకంటే ప్రజలు బుద్ధికి ప్రతీక చంద్రుడికి ప్రతీక 2 పాలు, పెసరపప్పు 1 పాలు, బియ్యం రవికి ప్రతీక ఆయన మిరియాలు నెయ్యి కలిపి కట్టు పొంగలి చేసి ఉదయం 6 నుండి 9 లోపు ప్రసాదం నివేదించి తినేసేయాలి. కూడదునేదితోనే పోపు పెట్టి దద్దోజనం చేసి ఆ దద్దోజనాన్ని ప్రసాదంగా పెట్టి స్వీకరించాలి. ఎందుకంటే ధనుర్మాసంలో చలి ఎక్కువగా ఉంటుంది. ఈ చలిని తట్టుకునేందుకు మన శరీరంలోని ఉష్ణం అంతా బయటకు వచ్చేస్తుంది. ఉష్ణ తగ్గితే చర్మం ముడతలు పడుతుంది. ఉష్ణం పెరిగితే చర్మం వదులుగా మారుతుంది. మనలో ఉండే ప్రాణశక్తి, ఉష్ణశక్తి 98.4 డిగ్రీలు ఉంటుంది. ఇది ఎక్కువగా ఉన్నా ప్రమాదమే, తక్కువగా ఉన్నా ప్రమాదమే. ఈ ఉష్ణాన్ని సమంగా ఉంచే శక్తిరు ధర్మాన్ని అనుసరించి ఈ పదార్థానికి ఉంటుందో ఆ పదార్థాన్ని భగవంతుడికి నివేదన చేసి మనం ప్రసాదంగా తీసుకోవడం వలన భౌతికమైన పదార్థాన్ని ఆధ్యాత్మిక భావనతో మేళవించి దైవనామస్మరణ చేస్తూ తీసుకోవడం వలన ఆరోగ్యం లభిస్తుంది. ఆనందంగా కూడా ఉంటాం. అందుకే ఋతువులు ఏ పదార్థం తిన్నాలో మన పెద్దలు ముందు శాస్త్రాలలో చెప్పారు. ఆ క్రమంలో ఈ ధనుర్మాసంలో 15 రోజులు పొంగలి, 15 రోజులు దద్దోజనం తినాలని పెద్దలు చెప్పారు. అలా ఈ ప్రసాదాలు దేవుడికి సమర్పించి తినడం వలన చక్కటి ఆరోగ్యము, ఐశ్వర్యము రెండు కూడా సిద్ధిస్తాయి. కనుక అందరూ కూడా ధనుర్మాసంలో ఈ ప్రసాదాలు భగవంతుడికి నివేదన చేసి మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొంది సంతోషంగా జీవించండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.